Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. నేటి వాక్య ధ్యానముగా 91వ కీర్తన 14వ వచనము చదువుకొని ధ్యానం చేసుకుందాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానముగా మనం చదువుకున్నటువంటి మరి లేఖన అంశాన్ని మనం చూస్తే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. మరి అతడు అనగా ఇక్కడ నీవు నేను అని మనం జ్ఞాపకంలో ఉంచుకోవాలి. ఎవరైతే దేవుని యొక్క గుణలక్షణాలను కలిగి ఉంటారో, ఎవరైతే ఆ మహోన్నతుడైన దేవుని చాటున నివసించాలని ఆశపడతారో, ఎవరైతే ఆ మహోన్నతుడైన దేవుని నామాన్ని ఘనపరచగలుగుతారో, ఎవరైతే సర్వశక్తి నీడను విశ్రమించగలుగుతారో వారిని గూర్చి ఆయన అంటున్నాడు కదా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించేదను అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, నీవు నిజముగా దేవునిని ప్రేమించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారి లోకంలో జీవించినప్పుడు ఆయన కూడా ఒక మాట అన్నారు. యోహాను సువార్త 14:23లో ఆయన అన్నటువంటి మాటను మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే, యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును. ప్రియదేవుని పిల్లలారా, దేవుడు నిన్ను ప్రేమించాలి అని అంటే మొదట నువ్వు చేయవలసిందేమిటి? నువ్వు ఆయన మాట వినాలి. ఆయన మాట వింటే తప్పక యేసుక్రీస్తు ప్రభుల వారే కాదు, తండ్రి అయిన దేవుడు కూడా ఇద్దరు వచ్చి మన దగ్గర నివాసం చేస్తారంట. ఆ వచనంలో, ఆ లేఖనంలోనే వ్రాయబడి ఉంది. యోహాను 14:23లో వ్రాయబడిన మాట, యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేయుదుము.
ఇదేని పిల్లరా, నీవు దేవుని మాట వింటే చాలు, యేసుక్రీస్తు ప్రభులవారే కాదు, తండ్రి అయిన దేవుడు కూడా నీ దగ్గరకు వచ్చి, నీ ఇంటిలోనికి వచ్చి వారు నీతో కలిసి జీవనం సాగిస్తానంటున్నారు. ఎంత గొప్ప వాగ్దానం దేవుడు ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒక్కొక్క వాగ్దానం మనం చూసినట్లయితే మన జీవితము అంధకారంలోనికి వెళ్లకుండా, మన జీవితము చీకటమయం కాయకుండా దేవుడు మన కొరకు దాచి ఉంచినటువంటి అనేకమైనటువంటి వాగ్దానాలు ఈ దినాన్న మన కొరకు దేవుడు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచాడు. ఈ పరిశుద్ధమైన లేఖనాలను పరిశోధన చేయకుండా, ఈ పరిశుద్ధమైనటువంటి వాగ్దానాలను ధ్యానం చేయకుండా నేటి క్రైస్తవ సమాజం, నేటి క్రైస్తవ మరి లోకం, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి సకల మానవాళి మరి దేవుని యొక్క మార్గములను తప్పి తిరుగుతూ ఉన్నాయి. ఇంత గొప్ప వాగ్దానాలు దేవుడు మనకిస్తే ఆ వాగ్దానాలు ధ్యానం చేయాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా నేటి సమాజం, మరి మానవ సమాజం తప్పి తిరుగుతూ ఉంది. ఈ రోజున సృష్టిలో చూసినట్లయితే ప్రతి జంతువు, ప్రతి జీవి యేసు క్రీస్తు ప్రభుల వారికి, తమను సృష్టించినటువంటి దేవునికి మరి ప్రతి ఉదయము సాయంత్రము కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాయి. కృతజ్ఞతాభావము కలిగి దేవునిని ఆరాధిస్తూ ఉన్నాయి. దేవుడు వాటికి నియమించిన కాలం వరకు అవి దేవుని మీదే ఆధారపడతా ఉన్నాయి. ఒక మానవుడు తప్ప ఈ సృష్టిలోని సమస్త జీవప్రాణి, జీవకోటి సమస్తము కూడా ఆయనకు లోబడతా ఉన్నాయి, ఆయనను ఘనపరుస్తూ ఉన్నాయి, ఆయనను ప్రేమిస్తూ ఉన్నాయి, ఆయనను ఆరాధిస్తూ ఉన్నాయి. దేవుని పిల్లలారా, నీవు దేవునిని ప్రేమిస్తూ ఉన్నావా? ఆయన మాట గైకొంటూ ఉన్నావా? ఆయన చెప్పిన ప్రతి మాటను నీవు ధ్యానం చేస్తూ ఉన్నావా? ఆ మాటలో ఉన్న అంతరార్థాన్ని గమనించగలుగుతా ఉన్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు నిన్ను ప్రేమించటం లేదని నీవు ఏకరువు పెట్టి ఏడుస్తూ ఉన్నావు. నీ ఏడుపుకు ఉపయోగం ఏమిటి? నీ ఏడుపు మరి దేవుని పాదాల చెంతకి చేరాలంటే మొదట నీవు ఆయన మాట గైకొనాలి కదూ. ఆయన మాట గైకొనకపోవటం వల్లనే నీ జీవితంలో అనేకమైనటువంటి చెడ్డ కార్యాలు జరగటానికి, నీ ఇంటిలో అనేకమైన శోధనలు రావటానికి, సాతాను నిన్ను పట్టి ఆడించటానికి కారణమవుతున్నావు కదూ. కాబట్టి దేవుని వాక్యం, దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది కదా, ఒకడు నన్ను ప్రేమించిన యెడల నేను అతడు నా మాట గైకొంటాడు అన్నాడు. ఎవరైతే దేవుని మాటను, ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో వారు దేవుని మాటను మరి గైకొంటారు, దేవుని మాటకు విలువిస్తారు, దేవుని మాటకు మరి లోబడతారు. ప్రియ దేవుని పిల్లరా, నీవు దేవుని మాటకు లోబడటం లేదు కాబట్టి దేవుని ప్రేమ నీలో లేదు. నీవు దేవుని ప్రేమించటం లేదు కాబట్టి దేవుడు నీ ఇంటికి రావడం లేదు. ప్రియదేవుని పిల్లరా, కాబట్టి అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను అంటున్నాడు. వేటిలో నుండి తప్పిస్తాడు?
నిజముగా నీవు దేవునిని ప్రేమిస్తే నిన్ను ఆపదల్లో నుండి తప్పిస్తాడు, నిన్ను శ్రమల్లో నుండి తప్పిస్తాడు, నిన్ను బాధల్లో నుండి తప్పిస్తాడు, నీ వ్యాధి బాధల్లో నుండి ఆయన స్వస్థపరుస్తాడు. ప్రియదేని పిల్లారా, నీవు ఆయన మాట గైకుంటున్నావా? ఆయన మాట వింటే ఈ రోజున ఇన్ని లాభాలు నీకుంటే, ఆయన మాట వినకపోవడం వలన ఎన్ని శోధనలు తెచ్చుకుంటున్నావో లెక్క పెట్టుకో. నీవు కూర్చుని ఒక్కొక్కటి నీవు దేవుని మాటను వినకపోవడం వలన నీకు కలిగిన ఆపదలేమిటి, ఆయన మాట వింటే నీకు కలిగిన లాభాలేమిటో ఒక్కొక్కటిగా పేపర్ మీద పెట్టు. ఏవి ఎక్కువగా కనబడతాయో ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో నా ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే దేవుడు ఈ ఉదయమున నీకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఏమిటో తెలుసా? అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పిస్తాను. దేనిలో నుండే నేను తప్పించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. అలాగే నన్ను మరొక మాటలు అంటున్నాడు కదా, అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని కనపరుస్తానంటున్నాడు. యేసయ్య నామం ఎరిగిన వారిని, ఆయన పిల్లలైన వారిని ఆయన ఘనపరుస్తానంటున్నాడు. ఎలా ఘనపరుస్తాడు? ప్రియదేని పిల్లారా, ఆయన ఘనపరిస్తే ఈ లోకములో ఎవ్వడు కూడా మరి అంత ఘనతలోనికి వెళ్ళలేరు. ఆయన ఘనపరిస్తే ఆ స్థితే వేరు. ప్రియదేని పిల్లారా, దేవుని వలన ఘనపరచబడినటువంటి జీవితం ఈ లోకములో ఎంతో విలువైనది. ఆ విలువైన మరి జీవితం నీకు కావాలంటే ఆయన నామమును ఘనపరచగలిగిన వారమై, ఆయన నామం ఎరిగిన వారమై మనం ఉండాలి. అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తానంటున్నాడు. ఎవరైతే ఆయన నామాన్ని ఎరుగుతారో ఆయన వారిని ఘనపరుస్తానంటున్నాడు. మొదటి వాగ్దానంలో దేవుడు చెప్పాడు, యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా మాట గైకొంటాడు. ఈ రోజున యేసయ్య మాటలు గైకొనటం ఎంత ఉన్నతమైనదో, దేవుని మాటలు గైకొనటం మన జీవితానికి ఎంతో మేలుకరం, ధన్యకరం. ప్రియ దేవుని పిల్లారా, కాబట్టి యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున దేవుని లేఖనాలు అనేకములు నీ కొరకు దేవుడు వ్రాసి ఉంచాడు. కీర్తన 9:10 కూడా, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడువు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుంటారు. ఆయన నామం ఎరిగిన వారు ఆయన నమ్ముకుంటారు. ఎందుకంటే ఆయనను ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కానే కాదు. అలాగనే యోహాను సువార్త 16:27లో కూడా, మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి తినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మను ప్రేమించుచున్నాడు అని శిష్యులతో దేవుడు చెప్పినటువంటి మాట. మీరు నన్ను ప్రేమించారు అని శిష్యులను గురించి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, అలాగే నన్ను యాకోబు 1:12లో మరి ఇలాగను రాయబడి ఉంది, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందుతాడట. ఎవరైతే దేవుని ప్రేమిస్తారో వారికి దేవుడు ఏ బహుమానం ఇస్తా ఉన్నాడు? జీవ కిరీటం ఇస్తానంటున్నాడు. ప్రియదేని పిల్లరా, శోధన సహించిన వాడు ధన్యుడు అంటూ ఉన్నాడు. ఒకవేళ శోధనలు గుండా నువ్వు వెళ్ళావేమో, దేవుని మాట గైకొనకుండా ఈ లోకంలో బ్రతుకుతున్నావేమో, నా ప్రియ సహోదరి సహోదరుడా, నీకు జీవ కిరీటం దాచబడి ఉంది. ఎప్పుడో తెలుసా? నీవు ఆయన మాట గైకొన్నప్పుడు, నీవు ఆయనను ప్రేమించినప్పుడు దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తానంటున్నాడు. మరి ఏ బాధలో, ఏ శ్రమల గుండా నీవు వెళ్ళినా నిన్ను తప్పిస్తానంటున్నాడు, నిన్ను ఘనపరుస్తానంటున్నాడు. ఇంత గొప్ప రక్షణ మరి దేవుడు మనకు అనుగ్రహిస్తే, ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మనం ఎందుకు నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోతా ఉన్నాం? ఎందుకు మన జీవితంలో సంతోష సమాధానాలు కోల్పోతా ఉన్నాం? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు నీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీవు ఆయన మాట గైకుంటే, నీవు ఆయన ప్రేమిస్తే దేవుడు నీకు సకలమైనవి నీకు ఇస్తానంటున్నాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి మరి అధికారములన్నిటినీ నీకు ఇస్తానంటున్నాడు. ఆయన దగ్గర ఉన్న సర్వ సంపదలు నీకు ఇస్తానంటున్నాడు. అట్టి సర్వ సంపదలను పొందుకోవాలంటే, దేవుని చేతే నీవు ఘనపరచబడాలంటే ఇప్పుడే ఆయనను నీవు ప్రేమించేవానిగా మారాలి, ఆయన మాట గైకొనాలి. అప్పుడు నీవు దేవుని చేత మరి ఘనపరచబడతావు. జీవ కిరీటం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడని, మరి దేవుణ్ణి నీవు ప్రేమించేవానిగా మారాలని, మరి దేవుని ప్రేమ నీలో నిలిచి ఉండాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. అలాగున దేవుడు నిన్ను ఘనపరచాలి అని అంటే ఆయన మాట వినేవారిగా, ఆయన వాక్యము ప్రకారం జీవించేవారిగా, ఆయన ఆజ్ఞలను పాటించేవారిగా, ఆయన నడవలసిన నడవమన్న త్రోవలో, ఆయన నడవమన్న మార్గంలో నడిచేవానిగా మనం మారదాం. దేవుడు మనలను అలాగున దీవించునుగాక. ఒకవేళ శోధనలో శ్రమల్లో నీవు ఉన్నావేమో, ఈ రోజున ప్రభువు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన మాట గైకొను, ఆయన నామమును ఎరిగిన వారికి ఆయన ఎంత మాత్రం నిర్లక్ష్యం చేయడటండి. ఆయన నామం ఎరిగిన వారికి ఆయన మరి నిత్యము తోడుగా ఉంటానంటూ ఉన్నాడు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి వందనాలు. ఈ రోజున మేము ధ్యానం చేసిన వాక్య లేఖనాన్ని బట్టి మీకు వందనాలయ్యా. అవును తండ్రి, అయ్యా, ఎవరైతే నన్ను ప్రేమిస్తాడో ఎవరైతే నన్ను ప్రేమిస్తారో నా మాట గైకొంటారన్నావు నాయన. ఈ రోజు నీ మాట గైకొనకుండా అనేక మంది లోకంతో కలిసిపోయి ఈ శ్రమల గుండా, వ్యాధుల గుండా నైనా నరకయాతన పడుతూ ఉన్నారు నాయన. అయ్యా, నీ మాట కనుక గైకొనకుండా, నిన్ను ప్రేమించకుండా ఈ లోకంలో ఎవరెవరినో ప్రేమిస్తూ ఉన్నారు. ఆ ప్రేమలో నాయన సత్యము లేదని, ఆ ప్రేమలో మరి యథార్థత లేదని వారు తెలుసుకోకుండా లోకంలో గతించిపోతా ఉన్నారు నాయన. అవును తండ్రి, ఈ రోజున నీవు వాగ్దానం చేసినటువంటి మాట, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తానన్నావు నాయన. నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తానన్నావు నాయన. ఎవరైతేనైనా ఇదిగో నిన్ను ప్రేమిస్తా ఉన్నారో, నీ నామం ఎరిగి ఉన్నారో నాయన, వారందరినీ మీరు ఘనపరచమని, వారి పట్ల మీ ప్రేమను కనపరచమని, అయ్యా మీరు ఇరువురు వచ్చి వారి దగ్గర నివాసం చేస్తారన్న వాగ్దానం వారి జీవితంలో పొందుకోవాలని ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి ఇంటిలోనికి ఇప్పుడే, వారి హృదయంలోనికి ఇప్పుడే మీరు రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాను నాయన. అయ్యా ఇదిగో నీ నామం ఎరిగిన వారు అనేక మంది లోకంలో ఉన్నారు నాయన. నిన్ను పొందుకున్న వారు నిన్ను పొందుకున్న రీతిని అనేక మందికి చెప్పేవారిగా వారిని తయారు చేయమని ఈ దినం నైనా ఇదిగో బలహీనత ఉన్నవారు నైనా, ఇదిగో అనారోగ్యం చేత హాస్పిటల్ పాలైన వారు, ఇదిగో తండ్రి ఈ రోజున నీకు మొరపెడుతూ ఉండగా వారిని స్వస్థపరచండి. నీ సన్నిధిలో వారిని సాక్షులుగా నిలబెట్టండి. అలాగుననే ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలందరినీ దీవించండి. మరొక నూతన దయాకరటం ఇచ్చినందుకే మీకు కృతజ్ఞులై బ్రతకడానికి కృప చూపమని త్వరలో రానున్న యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.